Hello beautiful people, welcome to my channel Wish Universe. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel.
మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసే ఉంటారు. ఈ వీడియోలో నేను నా తిరుపతి ట్రిప్ ఎలా జరిగిందో కవర్ చేద్దాం అనుకుంటున్నాను. హైదరాబాద్ నుంచి త్రీకి స్టార్ట్ అయిన మేము ఒంటిమిట్ట రీచ్ అయ్యే వరకు మాకు నైట్ అయిపోయింది. సో అక్కడే హరిత హోటల్లో స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసుకొని పక్కనే ఉన్న కోదండరామస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది రాయలసీమలో చాలా ఏన్షియంట్ టెంపుల్. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి రాముడు వనవాసం వెళ్ళే ముందు కట్టారు. కాబట్టి మనం ఈ టెంపుల్లో ఆంజనేయ స్వామిని అయితే చూడము. ఈ టెంపుల్కి టూ స్టోరీస్ ఉన్నాయి. ఇక్కడ ఒకే రాయి పైన రాముడు, సీత, లక్ష్మణుని చెక్కడం వల్ల దీన్ని ఏకశిలా నగరం అని కూడా అనేవాళ్ళు. ఇంకొక స్టోరీ వచ్చేసి ఒంటిడు, మిట్టుడు అనే ఇద్దరు దొంగలతో మన శ్రీరాముడు దొంగతనాన్ని మానిపించారంట. సో అప్పటి నుంచి ఈ ప్లేస్ని ఒంటిమిట్ట అని పిలుస్తున్నారు. మేము వెళ్ళిన టైంలో అక్కడ రెనోవేషన్ వర్క్ నడుస్తుంది. సో గర్భగుడి లోపలికి అయితే చూడలేకపోయాము. బట్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మళ్ళీ ఛాన్స్ ఉంటే శ్రీరామనవమి రోజు తప్పకుండా విజిట్ చేయాలి. నాకైతే టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా బాగా నచ్చింది. పిక్చర్స్ తీసుకొని మేమైతే మా తిరుపతి ట్రిప్ కంటిన్యూ చేసాము. ఇక్కడ నుంచి తిరుపతి రూట్ అయితే చాలా రిఫ్రెషింగ్గా ఉంది. మొత్తం గ్రీనరీయే, ఎటు చూసినా కొండలు, చెట్లు, ఆకులు, చాలా పీస్ఫుల్గా అనిపించింది. బేసిక్గా నేను తిరుపతి విజిట్ చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైనే అవుతుంది. ఎప్పుడో చిన్నప్పుడు మా బ్రదర్ పుట్టినప్పుడు వచ్చాను. మళ్ళీ ఇప్పుడే రావటం. ఎన్నిసార్లు వద్దామనుకున్నా అస్సలు కుదరలేదు. అంటారు కదా, మనం వెళ్ళాలని ఉండటం కాదు, ఆ వెంకటేశ్వర స్వామి రప్పించుకున్నప్పుడే మనం వెళ్ళగలుగుతామని.
నాకైతే నిజమే అనిపిస్తుంది. ఫ్యామిలీ అంతా కబుర్లు చెప్పుకుంటూ మేము తిరుపతి రీచ్ అయ్యే వరకు ట్వెల్వ్ అలా అయిపోయింది. సిటీలోకి ఎంటర్ అవుతూనే ఆ డివోషనల్ వైబ్స్ వచ్చేసాయి. స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఈ ఫ్లైఓవర్స్కి ఇలా నామాలు పెయింట్ చేశారు. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మా బావ ఇక్కడే కొన్ని ఇయర్స్ వర్క్ చేశారు. సో ఆ మెమొరీస్ చెప్తూ మేమైతే సిటీ అంతా చూసేసాం. ఫైనల్గా ఏడు కొండలు కూడా రీచ్ అయ్యాము. అసలు చూస్తుంటేనే ఆ వైబ్ అయితే నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. మేబీ చాలా ఇయర్స్ తర్వాత రావడం వల్ల అనుకుంటా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక అప్పటికప్పుడు మనం కూడా కాలినడకన వెళ్దామని ఫిక్స్ అయ్యాము. మళ్ళీ ఎప్పుడు రావడం కుదురుతుందో పెద్దగా ఐడియా లేదు కాబట్టి. అలిపిరి నుంచి కాకుండా మేమైతే శ్రీవారి మెట్టు నుంచి స్టార్ట్ చేసాము. ఇక శ్రీవారి మెట్టు రీచ్ అయ్యాక కార్ని మేము డ్రైవర్కి ఇచ్చి పైకి పంపించేశాము. ఇంకా నేను, మా అక్క, మా బావ, మా తమ్ముడు నలుగురం కలిసి కాలినడకన పైకి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. ఇక ఎంట్రన్స్లో దండం పెట్టుకొని మేమైతే మా కాలినడక స్టార్ట్ చేసాము. ఒక్క మాటలో చెప్పాలంటే ప్లేస్ అయితే చాలా నీట్గా ఉంది. చుట్టూ ఫారెస్ట్, మధ్యలో మెట్లు, అక్కడక్కడ drinking water and washroom availability కూడా ఉంది.
మనం అలసిపోయి కూర్చోటానికి స్టెప్స్ కూడా అరేంజ్ చేశారు. నాకైతే చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా స్టెప్స్ ఎక్కేలాగా అరేంజ్ చేశారు. శ్రీవారి మెట్టు నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాక పైన దర్శనం టికెట్స్ కూడా ఇస్తారు. మేము రీచ్ అయ్యే వరకు ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది. సో టికెట్స్ అయిపోయాయి. ఫైనల్గా ఒక టూ అవర్స్లో మేమైతే శ్రీవారి మెట్టు నుంచి తిరుమల అయితే రీచ్ అయిపోయాము. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మేము అకామిడేషన్కి రీచ్ అవ్వాలని ఫిక్స్ అయ్యాము. స్టే అయితే ఫస్ట్ క్లాస్ అనిపించింది. రూమ్స్ అయితే చాలా నీట్గా, చాలా స్పేషియస్గా ఉన్నాయి. Special mention to view. Room నుంచి చూస్తే మొత్తం కొండలే కనిపిస్తున్నాయి. నాకైతే స్టే చాలా పీస్ఫుల్గా అనిపించింది. కాసేపు రెస్ట్ తీసుకొని మా అక్క వాళ్ళ పాపకి తలనీలాలు తీయటానికి నియర్ బై ఉన్న మాధవ నిలయం అయితే వెళ్ళాము. అక్కడ మొత్తం టోకెన్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేశారు. సో మనం లైన్లో ఉండి టోకెన్స్ తీసుకోవాలి అండ్ మనకు అసైన్ చేసిన స్టేషన్ దగ్గరికి వెళ్ళి నీలాలు సమర్పించుకోవాలి. నాకైతే ఈ ప్రాసెస్ చాలా హ్యాజిల్ ఫ్రీగా అనిపించింది అండ్ ప్రిమిసెస్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఇక రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి షాపింగ్ అలానే డిన్నర్ చేద్దామని ఆ నియర్ బై ఉన్న ప్లేస్కి అయితే వెళ్ళాము. అక్కడ ఫుడ్ ఇంకా షాపింగ్కి చాలా ఆప్షన్సే ఉన్నాయి, కానీ ప్రైసెస్ మాత్రం చాలా ఎక్కువ అనిపించింది. ఇంకా రొటీన్గా కాకుండా ఏదైనా ఇంట్రెస్టింగ్గా ఉండాలని నేనైతే ఈ కివీ హ్యాండ్ ఫ్యాన్ తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక డిన్నర్ కంప్లీట్ చేసుకొని మేమైతే ఫాస్ట్గా రూమ్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే మాకు నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే దర్శనం స్లాట్ అలాట్ అయ్యింది. దర్శనానికి ఫోన్స్ అలో లేదు. సో ఇక మేము ఫోన్స్ రూమ్లోనే వదిలేసి వెళ్ళిపోయాము. ఒక్క మాటలో చెప్పాలి అంటే దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. అసలు నిజమా కలనా అన్న ఫీలింగ్ వచ్చింది. టెంపుల్లో చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేసి విమాన వెంకటేశ్వర స్వామిని కూడా మేము దర్శించుకున్నాము. అలాగే అక్కడ కోరికల రాయి మీద నాకున్న కోరికలు కూడా ప్రశాంతంగా రాసేశాను. ఇక రిటర్న్ జర్నీ అయితే ఆ ఘాట్ రోడ్లో అందాలు చూసుకుంటూ మేమైతే రిటర్న్ అయిపోయాము. సో ఇదండి, ఇలా మా తిరుపతి ట్రిప్ చాలా చాలా బాగా జరిగింది. నేనైతే మళ్ళీ మళ్ళీ రావాలి అని కోరుకుంటున్నాను. మీరు కూడా నా వ్లాగ్ని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకోసారి ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Like, share, subscribe to my channel Wish Universe.